రండి
పేర్లు వాళ్ళని ఇంట్రడ్యూస్ చేయాల్సి వస్తుంది.
చేస్తా చెప్దాం.
ఓకేనా?
ఓకే అండి, అందరికీ నమస్కారం. ఈ రోజున తెలుగుదేశం పార్టీ జనసేన మీటింగు మేనిఫెస్టోకి సంబంధించినంత వరకు కూడా ప్రిలిమినరీ మీటింగు జరిగింది. దాంట్లో నేను, అశోక్ బాబు గారు, అదేవిధంగా పట్టాభి గారు తెలుగుదేశం తరపున, జనసేన తరపున శశిధర్, ఈయన పొలిటికల్ అఫైర్స్ కమిటీ మెంబరు, అదేవిధంగా డాక్టర్ ప్రొఫెసర్ కె శరత్ కుమార్ గారు, ఆయన ప్రొఫెసరు, అదేవిధంగా వరప్రసాద్ గారు తెలిసే ఉంటుంది, డి వరప్రసాద్ గారు ఫార్మర్ ఐఏఎస్ ఆఫీసరు. సో మేము ఆరుగురం కూడా ఇప్పటివరకు కూడా డిస్కస్ చేసాం. ఓన్లీ ప్రిలిమినరీ మీటింగే. దీంట్లో ప్రధానంగా ఏంటంటే, ఇంతకుముందు మేము బాబు గ్యారంటీ అనేటువంటి ఒక మినీ మేనిఫెస్టో ఇవ్వడం జరిగింది. ఆ మినీ మేనిఫెస్టో ఇప్పటివరకు కూడా ప్రచారంలో ఉంది. దాంట్లో సూపర్ 6 అనేటువంటిది దాని మీద క్యాంపెయిన్ చేస్తూ ఉన్నాం. ఈ మధ్యలో మరి జనసేన తెలుగుదేశం పార్టీ పొత్తు కుదరడం, మొదటి మీటింగు రాజమండ్రిలో pawankalyan గారు, లోకేష్ గారు మొత్తం జాయింట్ యాక్షన్ కమిటీ మీటింగ్ కూడా జరిగింది. దాంట్లో డిస్కస్ చేసింది ఉమ్మడి మేనిఫెస్టో ఉండాలనేటువంటి ఒక నిర్ణయం తీసుకున్నారు. ఆ ఉమ్మడి మేనిఫెస్టో ఉండటానికి ఒక కమిటీ అనేటువంటి రూపొందించాలి. ఆ కమిటీలో రెండు పార్టీలకు సంబంధించినటువంటి మెంబర్సు వాళ్ళు ముగ్గురు, మేము ముగ్గురు, ఆరుగురు వేయడం జరిగింది. ఇది ఫస్ట్ మీటింగ్. ఏదైతే ఆ రోజున తెలుగుదేశం పార్టీ మినీ మేనిఫెస్టో ఇచ్చామో ఆ రోజునే డిస్కషన్ అయ్యింది. మీ దాంతో పాటు మేము కూడా కొన్ని పాయింట్స్ ఇస్తాం, ఆ పాయింట్స్ కూడా యాడ్ చేస్తే బాగుంటుంది అనుకున్నప్పుడు ఆ రోజున ఓవరాల్ అగ్రిమెంట్ ఉమ్మడి మేనిఫెస్టో జరగాలి, ఉమ్మడి మేనిఫెస్టో మీద ప్రచారంకి వెళ్ళాలనేటువంటిది నిర్ణయించారు. దాని ప్రకారంగానే ఈ రోజున మేము ఉన్న మా తెలుగుదేశం పార్టీ మీద ఉన్నటువంటి 6 పాయింట్లు, అదేవిధంగా జనసేన తరఫున ఒక 5 పాయింట్లు ఇచ్చారు. అదేవిధంగా ఈ రెండు కూడా క్లబ్ చేసి ఒక డ్రాఫ్ట్ ఉమ్మడి మేనిఫెస్టోగా, మినీ మేనిఫెస్టోగా తయారు చేశాం మేము. ఇది ఊరికే అప్రూవల్కి, అంటే పైన ఒక కమిటీ ఉంది కాబట్టి ఆ కమిటీ అప్రూవల్ కూడా పంపిస్తాం. ఇంచుమించు చాలా వరకు కూడా ఈ పాయింట్స్ అన్నీ కూడా కలిసే ఉన్నాయి. ఎంచేతంటే అందరి పాయింట్స్ కూడా ఇంచుమించు ఈ సొసైటీలో ఉండేటువంటి పేదరికం పోవాలి, ఈ సొసైటీలో ఉండేటువంటి అసమానతలు పోవాలి, ఇవన్నీ పోవాలంటే మన ఆర్థిక వ్యవస్థ కూడా బాగుపడాలి, అదేవిధంగా రైతులకు సరైనటువంటి న్యాయం జరగాలి. వివిధ రంగాల్లో ఇంచుమించు అన్ని పాయింట్లు చేశాం. దాంట్లో మహాశక్తి అనేటువంటిది ఇంతకుముందు కూడా చెప్పాం. అదేవిధంగా యువగళం అనేటువంటిది ఇంతకుముందు కూడా తెలుగుదేశం పార్టీ తరఫు ప్రచారంలో ఉంది. అయితే ఇప్పుడు జనసేన నుంచి సౌభాగ్య పదం అనేటువంటి ఒక కార్యక్రమాన్ని ఇచ్చారు వాళ్ళు. దాన్ని కూడా దీంట్లో ఉమ్మడి మేనిఫెస్టోలో ఇన్కార్పొరేట్ చేస్తున్నాం. దాంట్లో వారు చెప్పింది చిన్న మధ్య తరహా పరిశ్రమలకు, అంకుర సంస్థలకు ప్రాజెక్టు వ్యయంలో 20% గరిష్టంగా 10 లక్షల వరకు కూడా సబ్సిడీ అనేటువంటి పాయింట్ ఇచ్చారు. దాన్ని కూడా ఈ ఉమ్మడి మేనిఫెస్టోలో, ఈ మినీ మేనిఫెస్టోలో చేర్చడానికి ఒక నిర్ణయానికి వచ్చాం మా కమిటీ. అదేవిధంగా నాలుగోది అన్నదాత, ఇది కామన్ ఫీచరు. అదేవిధంగా దీంట్లో ప్రతి రైతుకు, కౌలు రైతుకు 20,000 రూపాయలు అంటే ఇంతకుముందు కూడా చెప్పడం జరిగింది. ఇప్పుడు అడిషనల్గా ఆక్వా రైతులకు ప్రోత్సాహం, అదేవిధంగా హార్టికల్చర్ సాగుకు రాయితీలు, పాడి రైతులకు నేరుగా ప్రోత్సాహకాలు, ఇవి రైతులకు సంబంధించినంత వరకు కూడా ఇచ్చినటువంటి కలిసి డిస్కస్ చేసి ఇన్కార్పొరేట్ చేసినటువంటి ఇష్యూస్. ఐదవది వచ్చేటప్పుడు ఇంటింటికి సురక్షిత నీరు ఇంతకుముందు ఇచ్చిందే. ఆరోది వచ్చేటప్పటికి బీసీలకు రక్షణ చట్టం. ఏడోది వచ్చేటప్పటికి సంపన్న ఆంధ్రప్రదేశ్ జనసేన ప్రపోజ్ చేసింది. దీన్ని కూడా దీంట్లో ఇన్కార్పొరేట్ చేసి దీని యొక్క ప్రధాన ఉద్దేశం రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ, అదేవిధంగా రాష్ట్రంలో ఉండే పేద ప్రజల యొక్క ఆర్థిక అభివృద్ధి జరిగే విధంగా ఈ యొక్క ఇష్యూ పెట్టడం జరిగింది. అదే రాష్ట్రం యొక్క జిఎస్డిపి కూడా పెరిగే విధంగా కూడా దీన్ని ఇన్కార్పొరేట్ చేయడం జరిగింది. అదేవిధంగా పూర్ టు రిచ్ అనేటువంటిది 8వ పాయింట్, ఇది మొదటి నుంచి ఉన్నదే, ఇప్పుడు ప్రచారంలో కూడా ఉంది. అదేవిధంగా దీంట్లో పేదలను సంపన్నులు చేసే 4 P's కార్యక్రమం అంత మీకు కూడా తెలుసు. 5 ఏళ్లలో కనీసం రెట్టింపు ఆదాయం రావాలనేటువంటి ఒక ఆలోచన చేశాం. అదేవిధంగా 9వ చోటుకి అమరావతి రాజధానిగా ఉండాలనేటువంటి ఈ ఉమ్మడి మేనిఫెస్టోలో ఒక పాయింట్గా కూడా పెట్టడం జరిగింది. ఇది అడిషనల్ పాయింట్. అదేవిధంగా 10వ పాయింట్ వచ్చేటప్పుడు ఉచిత ఇసుక. అదేవిధంగా ఎవరైతే పేదవాళ్ళు ఉన్నారో పేదవాళ్ళందరికీ కూడా ఇల్లు కట్టుకోవటానికి ఉచిత ఇసుక ఇవ్వడమే కాకుండా అదేవిధంగా ఈ పథకాన్ని పునరుద్ధరించాలి. ఉచిత ఇసుక అనేటువంటిది ఇంతకుముందు కూడా ఇచ్చాం, మా ప్రభుత్వంలో కూడా ఇవ్వడం జరిగింది. దాన్ని మళ్ళీ రివైవ్ చేయడానికి ఒక పాయింట్గా పెట్టుకోవడం జరిగింది. దీంట్లో పేదవాళ్ళకు ఉచితంగా ఇవ్వడానికి, దీనివల్ల ఏంటంటే ఎవరైతే గృహ కార్మికులు ఉంటారో వాళ్ళకి ఉపాధి బాగా కలగటానికి అవకాశం ఉంటుందనేటువంటి ఉద్దేశంతో, వాళ్ళకి ఉపాధి కల్పించడానికి కూడా ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో ఈ యొక్క పాయింట్ని కూడా పెట్టుకోవడం జరిగింది. 11వది వచ్చేటి కార్మిక సంక్షేమం. అదే రకరకాల కార్మికులు ఉంటారు కాబట్టి వీళ్ళకి కనీస వేతనాలు, అదేవిధంగా చాలామంది వలసలు పోతున్నారు, ఆ వలసలు నివారించడానికి కూడా తగు చర్యలు తీసుకోవడానికి ఈ యొక్క కమిటీ ఈ 11 ఇష్యూస్ మీద ఈ మినీ మేనిఫెస్టోని తయారు చేయడం జరిగింది. ఇది అయిన తర్వాత ఆల్మోస్ట్ యునానిమస్గా అగ్రి అయినటువంటి పాయింట్స్ ఈ 11 పాయింట్స్ కూడా. అదేవిధంగా ఏదేమైనప్పుడు కూడా పైన ఇంకా లీడర్స్ ఉంటారు కాబట్టి కమిటీ పిఏసీ ఉంది కాబట్టి వాడు కూడా ఒకసారి డిస్కస్ చేసిన తర్వాత ఇది ఫైనల్ అయిన తర్వాత నెక్స్ట్ స్టెప్ ఇందాక మన రిప్రజెంటేషన్ ఇచ్చారు. ఈ రిప్రజెంటేషన్ కూడా తీసుకుంటాం. బాగా రిప్రజెంటేషన్ కూడా వివిధ సంఘాల నుంచి తీసుకోవడం జరుగుతుంది. అంచేత ఇష్యూ వైజ్ కూడా డిస్కస్ చేస్తాం. అంచేతండి ఈ రోజున రాష్ట్రం చాలా నష్టపోయింది, ఆర్థికంగా నష్టపోయింది, అప్పుల్లో కూరుకుపోయింది. అదేవిధంగా ప్రజలకి కూడా ఏదైనా సంతోషమైనటువంటి జీవితం లేదు. ప్రజల యొక్క స్టాండర్డ్ ఆఫ్ లివింగ్ పెంచవలసినటువంటి అవసరం ఉంది. దానికి వాళ్ళ ఆదాయాలను పెంచవలసినటువంటి అవసరం ఉంది. వాళ్ళ ఆదాయాలను పెంచుతూ మనకి ఇండస్ట్రియల్గా డెవలప్ చేయకపోతే మనకు ఆర్థిక వ్యవస్థ బాగుపడదు. అదేవిధంగా ఎంఎస్ఎంఈస్ ఉన్నాయి, ఎంఎస్ఎంఈస్ని కూడా రివైవ్ చేయవలసినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా ఎవరైతే స్టార్టప్ కొత్త వాళ్ళు అదేవిధంగా పేదవాళ్ళు కానీ, ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ, బీసీలు కానీ, మైనారిటీస్ కానీ, ఇంకా ఎవరైనా పేదవాళ్ళు ఒకవేళ చిన్న చిన్న ఇండస్ట్రీస్ పెట్టుకుంటే వాళ్ళకి ఏ విధంగా ప్రోత్సాహం ఇవ్వాలనేటువంటి కూడా దీంట్లో కొంతవరకు ఇన్కార్పొరేట్ చేశాం. అంచేత ఏదేమైనప్పటికీ కూడా ఇన్క్లూజివ్ గ్రోత్ అనేటువంటిది చాలా ముఖ్యం. ఇన్క్లూజివ్ గ్రోత్ అంటే ఏదో పెద్దవాళ్ళు పైన 10% వాళ్ళే ఆస్తులు సంపాదించడం, 10% వాళ్ళకే ప్రభుత్వాలు ఉపయోగపడడం అనేటువంటిది కాకుండా కింద స్థాయి నుంచి పై స్థాయి వరకు కూడా ఏ విధంగా పేదరికాన్ని నిర్మూలించాలి, వాళ్ళకి ఏ విధమైనటువంటి ఆర్థిక పరమైనటువంటి సహాయాన్ని ఇవ్వాలి, అదేవిధంగా ఆర్థిక సహాయాన్ని సపోర్టే కాకుండా, అంటే ఫైనాన్షియల్ సపోర్టే కాకుండా వాళ్ళకి ఫెసిలిటేషన్, ఎమ్యూనిటీస్ క్రియేట్ చేయాలి. ఏం చేతంటే బ్యాంకు లోన్కి వెళ్ళేవాళ్ళు బ్యాంకు లోన్స్ ఇప్పించడం, అదేవిధంగా.